ప్రభుత్వ పనితీరు చూసి ప్రజలు అసహించుకుంటున్నారు. మీరు మీ తప్పులు తెలుసుకుని ప్రభుత్వ పెద్దలు తీరు మార్చుకోవాల్సింది అని సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మేము మహిళలందరూ మాకు ఇవ్వాల్సినటువంటి ప్రతి హామీ, ప్రజలకి ఇచ్చినటువంటి ప్రతి వాగ్దానం నిలబెట్టుకునేలాగా మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ అది అన్యాయం. పేదలకు విద్య, వైద్యం దూరం చేసేందుకు ఈ ప్రయత్నాలు అడ్డుకుంటూ దాంతో పాటుగా ప్రజలకు వైద్యాన్ని దూరం చేస్తున్నారు. కొత్త జబ్బులు వెతుక్కొని తీసుకువచ్చి మాకు అంటగడుతున్నారు అన్నట్టు వైద్యం దూరం అవుతుంది. అటువంటి కల్తీ మద్యం మీద కూడా పోరాటం కొనసాగిస్తామని, మీరు ఈ లిక్కర్ సంబంధించిన వారిని ప్రతి ఒక్కరిని విచారణ చేసి వదిలేశామన్నట్టు కాకుండా వెంటనే సిబిఐ విచారణ చేసి చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో సునంద, నెల్లూరు జిల్లాకు చెందిన వైఎస్ఆర్పీ మహిళా విభాగం నేతలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్రంలో నకిలీ మద్యం కుంభకోణం విషయంలో ప్రజల ప్రాణాలు కోల్పోతున్నా ప్రభుత్వం పట్టి పట్టనట్టు వ్యవహరిస్తూ దాన్ని అసలు పట్టించుకోకుండా డైవర్షన్ పాలిటిక్స్ కి పాల్పడడం అనేటువంటి విషయం చాలా అన్యాయం. ఎందుకంటే కల్తీ మద్యం కేసులో ప్రధాన దోషులు ఎవరనేది మనందరూ తీసుకున్నామన్నట్టు తీసుకొని మిగిలిన నేరస్తులను రక్షిస్తూ ఈ కేసులు అన్ని, ఈ మద్యం కేసు అనేటువంటిది వైఎస్ఆర్సిపి పార్టీకి ఆపాదించడానికి ప్రయత్నించడం హాస్యాస్పదం. ప్రధాన నిందితులు చేత రకరకాలైనటువంటి వీడియోలు రిలీజ్ చేయించి, ఏ రకంగానంటే ఆ వీడియోల మీద ఒక కథనం సృష్టించి ఈ కేసుని మనకు కనిపిస్తుంది ఎలా పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటి విషయం ప్రభుత్వం మన కంటికి కనిపించిన స్పష్టంగా కనిపించిపోతుంది అనమాట. అయితే టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది నాయకులు పేర్లు ఎఫ్ఐఆర్లో ఉంటే ఆ నాయకులని టీడీపీ పార్టీ నుంచి సస్పెండ్ చేసేసి మేము యాక్షన్ తీసేసుకున్నాము అని చేతులు దులుపుకుంటుంది ప్రభుత్వం. కాకపోతే మనం ఇక్కడ గుర్తించాల్సిన విషయం ఏంటంటే వైఎస్ఆర్సిపి పార్టీలో అప్పుడు మద్యం ఇట్లా కల్తీ మద్యం తీసుకొచ్చారని చెప్పి రకరకాల ప్రచారాలు చేసి కావాలని చెప్పి వైఎస్ఆర్సిపి పార్టీని, నాయకుల్ని, జగనన్న మీద కేసు నెట్టడానికి ప్రయత్నించారు. దానికి సంబంధించి మీరు ఆల్రెడీ ఒక సిట్ సంబంధించిన టీంని ఏర్పాటు చేసుకున్నారు. ఆల్రెడీ ఒకవైపు కల్తీ మద్యం మీద ఆ సిట్ విచారణ జరుపుతుంది. అది జరుపుతున్నప్పుడు సిట్ విచారణకి సంబంధించి మీరు ఈ కల్తీ మద్యం రావడాన్ని ఎలా కనుక్కోలేకపోయారు? కనుక్కొని ఉండాల్సింది కదా మీరు కల్తీ మద్యం రాగానే స్టేట్లోకి.
కాబట్టి మీరు ఇంత పెద్ద మద్యం కుంభకోణం జరుగుతుంటే సిబిఐ ఎంక్వైరీ చేయించకుండా కేవలం సిట్ టీంని ఏర్పాటు చేసి సిట్ విచారణ చేస్తుంది, మేము ఇట్లా కొంతమందిని పట్టుకున్నాము అని చెప్పి కేసుని పక్కదావ పట్టించేసి చేతులు దులుపుకొని అయిపోయింది. మీ ప్రభుత్వంలో జరిగినటువంటి సంఘటన, మీ ప్రభుత్వ బాధ్యత తీసుకోవాల్సినటువంటి సంఘటనని చేసిందంతా వైఎస్ఆర్సీపీ, మాకేం సంబంధం లేదంటే మీ ప్రభుత్వంలో జరిగిందండి. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఇంకొకరు ఇంకొకరు వచ్చి కల్తీ మద్యం తీసుకొచ్చారు అని అంటే మీరేం చేస్తున్నారు? అధికారులు ఏం చేస్తున్నారు? పడుకొని ఉన్నారా? ఇటువంటి తీవ్రమైన సంఘటన జరిగినప్పుడు ప్రజలకు కూడా అనుమానాలు వస్తున్నాయి, మీరు పక్కదావ పట్టించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అన్నప్పుడు సిట్ అధికారులు అనేటువంటి వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం కింద పనిచేసే అధికారులు కాబట్టి సిట్ కాకుండా సిబిఐ విచారణ చేయించడం కరెక్ట్ అనేది మా భావన. విచారిస్తున్నామన్న పేరుతో కావాలని చెప్పి ఇదంతా తీసుకొని వచ్చి జోగి రమేష్ అన్నని మీదకి నేరం నెట్టడం అనేది చాలా అన్యాయం అండి. సంబంధం లేనటువంటి వ్యక్తి, ఏమీ అసలు దాని దరిదాపుల్లో లేనటువంటి వ్యక్తి మీద మీరు తీసుకొని పోయి ఈ రోజు మేము ఆయన మీద ఆపాదించేసి మేము తప్పుకుంటామని అనుకోవడం చాలా అన్యాయము. అంటే జోగి రమేష్ అన్న మీరు ఆపాదించారు, ఆయన రెడీగా ఉన్నారు. ఆయన ఏమన్నారు? దేవుడు ఎదుట ఎక్కడైనా కానీ వచ్చి ప్రమాణం చేస్తాను, నేను ఇటువంటి పనులు చేయలేదు అని చెప్తే మీరు ఆ ఛాలెంజ్ని స్వీకరించకుండా దాటేసి దాని మీద ఏ రకమైనటువంటి మాటలు మాట్లాడకుండా ఏదో ఊరికే అంటే డైవర్షన్ పాలిటిక్స్ ముందే అనుకున్నాం కదా, అన్ని రకాలుగా డైవర్షన్ పాలిటిక్స్ చేసేసి దీని నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా మీరు తీసుకొచ్చినటువంటి లిక్కర్ పాలసీలో మునుపు చెప్తాం, ఇప్పుడు చెప్తాం, బెల్ట్ షాపులు ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి, రాష్ట్రం మొత్తం మద్యం ఏరులై పారుతుంది, ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయి, నకిలీ మద్యం వచ్చింది. ఈ నేపథ్యంలో మహిళలు మేము ఎంత ఇబ్బందులకు గురవుతున్నాము, ఎంత భయమైనటువంటి భయాందోళన కలిగేటువంటి పరిస్థితుల్లో జీవనం సాగిస్తున్నాం అనేది కనీసం తెలుసుకునే ప్రయత్నం అయినా చేస్తుందండి ప్రభుత్వం. ఇప్పుడు నకిలీ మద్యం తీసుకొచ్చారు, దానివల్ల ఏమవుతుంది? జనాలు ఎక్కడ పడితే మామూలుగా షాపుల్లో, బెల్ట్ షాపుల్లో, హోమ్ డెలివరీలో ప్రతి దగ్గర ఈ నకిలీ మద్యం అనేది వస్తుంది. దానివల్ల అనారోగ్యం పాలై లివర్లు, కిడ్నీలు చెడుపుకొని ఆరోగ్యం కోలుకోకుండా ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారు. లాస్ట్కి వాళ్ళ వాళ్ళ ప్రజల ప్రాణాలు కోల్పోతుంటే ప్రభుత్వానికి చీమ కుట్టినట్టయినా ఉందా? ఏం యాక్షన్ తీసుకున్నారు? నకిలీ మద్యాన్ని మీరు షాపుల్లో ఉంటే దాన్ని నిరోధించడానికి ఏం చర్యలు తీసుకుంటున్నారు ప్రభుత్వం? ఏ రకమైన చర్యలు తీసుకోవట్లేదు. కనీసం నకిలీ మద్యం అనేటువంటిది షాపుల్లోనో లేకపోతే బెల్ట్ షాపుల్లో దొరుకుతుంది కదా. నకిలీ మద్యం కోసం కనీసం రైడ్లైనా జరుగుతున్నాయా, దాడులైనా చేస్తున్నారా, నకిలీ మద్యం దొరుకుతుందా దొరకట్లేదా అని చెప్పి? ఏమీ లేదు. ఈ రోజు కుటీర పరిశ్రమలాగా ఎక్కడ పడితే అక్కడ మద్యం తయారీకి సంబంధించి రకరకాలైనటువంటి షాపుల్లో అయితే ఏమి, బెల్ట్ షాపుల్లో అయితే అవైలబిలిటీ వచ్చి ఈ రాష్ట్రం నుంచి పక్క రాష్ట్రానికి కూడా వెళ్ళిపోతున్నాయి అని అంటే మద్యం తయారీకి సంబంధించి మీరు దాని గురించి పట్టించుకోవట్లేదనే కదా. 4 బాటిల్లో ఒక బాటిల్ మద్యం, కల్తీ మద్యం ఉంది. అంటే 25% వచ్చే దాంట్లో మొత్తంలో 25% కల్తీ మద్యం ఉంది. ఒకప్పుడు జగనన్న లిక్కర్ పాలసీలో మేము చూసాము, ప్రభుత్వం మందు షాపులు నడిపింది కాబట్టి ఏ రకమైనటువంటి లిక్కర్ షాప్స్ లో ఏ రకమైనటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా, ఒకవేళ ఇటువంటి ఇబ్బందులు ఏమన్నా కలుగుతాయి, నకిలీ మద్యాలు ఏమన్నా వస్తాయని అంటే దానికి సంబంధించిన క్యూఆర్ కోడ్లు, దానికి ప్రతి బాటిల్ మీద క్యూఆర్ కోడ్ ఉంది, నకిలీ మద్యం వచ్చేటువంటి అవకాశం లేదు. దానికి స్పెషల్ గా ఒక వ్యవస్థ సెబ్బును పెట్టి ఎక్కడైనా అవకతవకలు లేకపోతే ఉంటే దాన్ని సరిదిద్దుకునేటువంటి దిశలో అడుగులు వేశారు. అటువంటి ఎటువంటి చర్యలు తీసుకోకుండా ఈరోజు ఏంటంటే జరుగుతున్నటువంటి వాస్తవాలు ప్రజలకు తెలియజేయాలని చెప్పి సాక్షి పత్రికలు, మీడియా వాళ్ళు ఇవి ప్రచురిస్తుంటే అది తప్పంటారా?
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.